తిరుమల వెళ్ళిన వారికి ప్రసాదం కింద లడ్డు, వడతో పాటు ఇతర ప్రసాదాలను భక్తులకు సమర్పిస్తారు. సాధారణంగా మామూలు ఆలయాల్లో ప్రసాదాలలో తులసి, పుష్పం, పూలమాలలను ప్రసాదంతో పాటుగా సమర్పిస్తూ ఉంటారు. కానీ తిరుమలలో పూలను ఎవరికీ ఇచ్చే సంప్రదాయం లేదు. స్వామివారికి సమర్పించిన పవిత్ర నిర్మాల్యాన్ని ఎవరూ ఉపయోగించకుండా ఆలయంలో ఉన్న ఓ బావిలో వేస్తూ ఉంటారు. ఈ బావినే పూల బావి అని పిలుస్తారు. ఈ పూల బావికే భూతీర్థం అనే పేరు కూడా ఉంది. భూదేవి చేత ఏర్పరచబడిన క్షేత్రం కావటంతో దీనికి ఆ పేరు వచ్చింది. అయితే ఈ బావిని ఎలా, ఎవరు నిర్మించారు అనే దానిపై తిరుమల పెద్దలు ఈ విధంగా చెబుతారు. శ్రీనివాసుని ఆనతి మేరకు రంగదాసు అనే భక్తుడు బావిని తవ్వాడు. అప్పటి నుంచి భూతీర్థం మళ్ళీ వెలుగులోకి వచ్చింది. ఇలా రంగదాసు బావిని తవ్వి ఆ నీళ్లతో స్వామివారి కైంకర్యాల కోసం పూల మొక్కలను పెంచారు. అలా అక్కడ ఓ పెద్ద తోట పెరిగింది. కాలక్రమంలో రంగదాసు మరణించటం, మరలా ఆయనే తొండమాను చక్రవర్తిగా జన్మించటం జరిగింది. రంగదాసుకు చెప్పిన విధంగానే తొండమానుకు కూడా స్వామివారు కలలో కనిపించి బావిని పునరుద్ధరించమని ఆదేశించాడు. ఆ విధంగా తొండమాన్ చక్రవర్తి బావిని పునరుద్ధరించి రాతితో మరలా కట్టించాడు. సంతోషించిన శ్రీనివాసుడు తొండమానుడికి ఓ వరం ప్రసాదించాడు. రాతితో కట్టిన బావిలోనే ఓ రహస్య బిలం ఏర్పాటు చేసుకొని ఆ బిలం ద్వారా తొండమాన్ చక్రవర్తి తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకునేవాడు. ఈ బిలం ఎలా ఉపయోగపడింది అంటే, ఒకప్పుడు యుద్ధంలో శత్రువులతో తరుమబడిన తొండమానుడు రహస్య బిలం ద్వారా పరుగు పరుగున వచ్చి శ్రీనివాసుని సన్నిధికి చేరాడంట. అలా సన్నిధికి వచ్చిన సమయంలో శ్రీదేవి శ్రీవారితో ఏకాంత సేవలో ఉంది. తొండమానుడు అక్కడికి రావటం చూసి శ్రీదేవి శ్రీవారి వక్షస్థలంలో ఉండిపోగా భూదేవి తొండమాను కట్టించిన బావిలో దాక్కున్నదట. ఈ వివరాలను వరాహ పురాణాంతర్గత వెంకటాచల మహత్యంలో వివరించారు. రామానుజుల వారు తిరుమలకు వేంచేసినప్పుడు పూలబావిలో భూదేవి కొలువై ఉందని గ్రహించి అక్కడే అమ్మవారిని ప్రతిష్ఠించి తీర్థాధిపతిగా శ్రీవారికి అర్చన నివేదనాదులు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు స్వామివారికి అలంకరించబడే నిర్మాల్యాన్ని భూదేవి కోసం పూలబావిలో వేసే విధంగా నిర్ణయం చేశారని శ్రీ వెంకటాచల ఇతిహాసమాల అనే గ్రంథం చెబుతున్నది. నాటి నుంచి నేటి వరకు శ్రీనివాసునికి అలంకరించబడి తొలగించిన పూలమాలలు, తులసి మాలలను పూల బావిలోనే వేస్తున్నారు. ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే పూలను బావిలో కాకుండా తిరుచానూరులోని అమ్మవారికి కానుకగా సమర్పిస్తూ ఉంటారు.
అది కార్తీక బ్రహ్మోత్సవం సమయంలో మాత్రమే. కార్తీక బ్రహ్మోత్సవానికి తిరుమల నుంచి అమ్మవారికి సారె వస్తుంది. ఆ సారెతో పాటు స్వామివారికి అలంకరించిన పూలమాలలు కూడా వస్తాయి. స్వామివారి నుంచి వచ్చిన సారెను అమ్మవారికి నివేదించిన తరువాత చక్రస్నానం నిర్వహిస్తారు. ప్రతిరోజు పెద్ద సంఖ్యలో నిర్మాల్యాన్ని బావి నుంచి తొలగించి శేషాచలం అడవుల్లో ఎవరూ తొక్కని ప్రదేశంలో ఆ నిర్మాల్యాన్ని జారవిడుస్తారు. ఆలయంలోని ప్రముఖులకు మాత్రమే బావిని సందర్శించే అవకాశం ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.